నమస్తే ఫ్రెండ్స్, అనంత చతుర్దశి వ్రతం అంటే ఏంటి అని చాలామందికి సందేహాలు ఉంటాయి. అనంత పద్మస్వామి వ్రతమే అనంత చతుర్దశి వ్రతం ఫ్రెండ్స్. అయితే ఈ వ్రతం చాలా ప్రాచీన కాలం నుంచి నడుస్తూ వస్తుంది. ఇది మన పెద్దవాళ్ళు ఆచరిస్తూ ఉంటారు. అయితే ఈ వ్రతము మొదలు పెట్టారనుకోండి, పద్నాలుగు సంవత్సరాల వరకు కంటిన్యూ చేయాల్సి వస్తుంది. కానీ ఈ వ్రతం చేయడం వల్ల మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి అడ్డంకులున్నా అవన్నీ తీరిపోతాయని పెద్దల నమ్మకము, పండితులు కూడా చెబుతూ ఉంటారు. అయితే ఇది చాలా అంటే చాలా శక్తివంతమైన వ్రతం అన్నమాట. ఈ వ్రతం ఎంత పవర్ఫుల్ అంటే ఫ్రెండ్స్, ఒక చిన్న సంఘటన మీకు తెలియజేస్తాను. ఒక భార్యాభర్తలు ఎన్నో రోజుల నుంచి అంటే సంవత్సరాల నుంచి కటిక దరిద్రం అనుభవిస్తున్నారు, జాబ్ లేక, డబ్బులు లేక. అయితే ఎవరో వీళ్ళకి చెప్పారు, అనంత పద్మనాభ స్వామి వ్రతం చేయండి పద్నాలుగు సంవత్సరాలు, మీకు ఎలాంటి దరిద్రం ఉన్నా అవన్నీ వెళ్ళిపోతాయని చెప్పగానే వాళ్ళు మొదలు పెట్టారు. అంటే వ్రతము మొదలు పెట్టంగానే నెక్స్ట్ డేని వాళ్ళకి జాబ్ వచ్చింది. అంటే తన భర్తకి జాబ్ వచ్చింది. ఆ జాబ్ ఇచ్చేవాళ్ళు కూడా ఆయన పేరు అనంతుడు, అంటే అనంత స్వామి అని. ఇక్కడ మీరు చూడవచ్చు ఎంత ఆశ్చర్యకరమైన సంఘటన అంటే ఆ వ్రతంలో ఎంత పవర్ ఉందో. ఆ వ్రతం చేయడం వల్ల అంటే మనము గట్టిగా సంకల్పం చేసుకొని ఈ వ్రతం చేయాలి ఫ్రెండ్స్. అంతే ఈ వ్రతము చేయడానికి కూడా అర్హత ఉంటుంది. ఆయనకి నచ్చిందనుకోండి ఈ వ్రతం ఆయన ద్వారా చేయించుకుంటాడు. అంటే ఈ వ్రతం మన చేతుల ద్వారా చేయించుకుంటాడు. అంతేగాని ఏదో వ్రతం చేసామా లేదా ఊరికే చేసేద్దామా అని కాదు ఫ్రెండ్స్. ఈ వ్రతం చేయాలన్నా మనకి అర్హత ఉండాలని నా నమ్మకం ఫ్రెండ్స్. ఈ వ్రతంలో తోరణానికి చాలా అంటే చాలా ప్రాముఖ్యత ఉంది ఫ్రెండ్స్. వ్రతం చేసుకునే వాళ్ళు ఫస్ట్ మండపం రెడీ చేసుకొని ధూపదీపాలతో, నైవేద్యాలతో స్వామివారికి పుష్పాలతో అర్పించి తోరణాన్ని స్వామివారి దగ్గర పెట్టడం వల్ల, తర్వాత ఆ తోరణం మనము ధరించడం వల్ల ఎంతో శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ తోరణానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది ఫ్రెండ్స్. ఏదైతే తోరణము పూజ అయ్యవారి దగ్గర పెట్టి మనము ధరించామో ఆ తోరణాన్ని మనం చేతికి కట్టుకోవడం వల్ల సంవత్సరం మొత్తము ఆ తోరణాన్ని అలాగే చేతికి ఉంచి తర్వాత నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఎప్పుడైతే పద్మనాభ స్వామి వ్రతం వస్తుందో ఆ తోరణాన్ని తీసి మళ్ళీ కొత్త తోరణాన్ని ధరించడం ఒక ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ తోరణాన్ని ఎక్కడ పడితే అక్కడ పరేయడానికి వీల్లేదు ఫ్రెండ్స్. అన్ని పద్నాలుగు సంవత్సరాలు మనం పూజ చేసిన అనంతరం పద్నాలుగు తోరణాన్ని మూటగట్టి ఒక పారే నీటిలో కానీ నదిలో కానీ వేయడం వల్ల మనకి పూర్తి పూజ ఫలం దక్కుతుందని మన పురాణాల్లో చెప్పబడింది. మీకు వీలుంటే దర్భాలతో ఏడు సర్పాలు తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ ఏడు సర్పాలే అనంత పద్మనాభ స్వామికి ఎంతో ప్రీతికరమైనది. ఈ సర్పాలకి కూడా ఈరోజు పూజ చేస్తారు. ఈ వ్రతం కేవలం స్త్రీలే కాదండి, వైఫ్ హస్బెండ్ ఇద్దరు కూర్చొని అనంత పద్మస్వామి వ్రతము ఆచరించాలి. తోరణాన్ని ఒకరిని ఒకరి చేతికి కట్టుకోవడం వల్ల అనంతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. సుమంగళి తత్వము కలుగుతుందని ఒక నమ్మకం.
ఇక్కడ మీకు సందేహం రావచ్చు ఫ్రెండ్స్, ఎలాంటి నైవేద్యాలు స్వామివారికి అర్పించాలి అని. అప్పాలు కానీ అరిసెలు కానీ అర్పించడం వల్ల స్వామివారు ఎంతో సంతృప్తి చెందుతారు. లేదా మీకు వీలు కాలేదా, అంత శక్తి లేదా, కనీసం అరటి పండ్లు నివేదించిన స్వామివారు స్వీకరిస్తారు. చతుర్దశి ముహూర్తం ఉన్నంత వరకు ఈ వ్రతం ఆచరించవచ్చండి. ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత ఉద్వాసన ఉంటుంది. ఉద్వాసన కంపల్సరీ చేయాల్సి ఉంటుందండి. పూజ చేసిన అనంతరం వ్రతకథ చదవాలండి. వ్రతకథ బుక్ అవైలబుల్ లేదు అనుకునేవారు యూట్యూబ్లో పెట్టినా మీకు అవైలబుల్ ఉంటుంది, గూగుల్లో కొట్టి చేసినా మీకు అవైలబుల్ ఉంటుందండి. లేదా విన్నా అంతే ఫలితం కలుగుతుంది. ఈ వ్రతం ఆచరించడం వల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ఆటంకాలు లేకుండా ఐశ్వర్యం అనేది తన అంతటా తనే వస్తుందని ఒక విశ్వాసం ఫ్రెండ్స్. విశ్వాసంతో ఏ పూజ చేసినా ఆ ఫలితం మనకు కంపల్సరీగా దక్కుతుంది. మీకు వీలైతే రేపే అనంత పద్మనాభ స్వామి వ్రతం కాబట్టి మీరు సింపుల్గా ఆచరించండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళకండి. Thanks for watching. Bye bye.